ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆ యొక్క ఏదైతే ఆ ట్రిబ్యునల్ ముందు వాదనలు వినిపించడంలో విఫలమైందని ఏదైతే జగన్మోహన్ రెడ్డి నిన్న ముఖ్యమంత్రి గారికి ఏదైతే లేఖ రాశారో, దెయ్యాలు వేదాలు వల్లించినట్లుగా దొంగే దొంగ దొంగ అని అరిచినట్లుగా జగన్మోహన్ రెడ్డి వైఖరి ఉన్నటువంటి పరిస్థితి. మేము అడుగుతూ ఉన్నాం, ఐదేళ్లు అధికారం ఇస్తే ఎక్కడ నిద్రపోయావు జగన్మోహన్ రెడ్డి అని. ఐదేళ్లు అధికారం ఇస్తే ఏదైతే ఈ రోజు జల వనరుల మీద నువ్వు చూపిస్తున్నటువంటి కపట ప్రేమ ఆ ఐదేళ్ల పరిపాలనలో ఏమైంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తూ ఉన్నాం. ఎంతో రాష్ట్ర ప్రగతికి కీలకమైనటువంటి నీటి వనరులన్నీ కూడా నీ హయాంలో నిర్వీర్యమైపోయినటువంటి పరిస్థితి అవునా కాదా అని చెప్పి ఈరోజు జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక జీవనాడి పోలవరం, రాయలసీమ, ఉత్తరాంధ్రకు కీలకమైనటువంటి ప్రాజెక్టులు ఎన్నో నీ యొక్క ధ్వంసానికి బలైపోయి ఆ ప్రాజెక్ట్ అన్ని కూడా పడుకున్నటువంటి మాట వాస్తవమా కాదా? నీ తిరోగమన పాలన వల్ల ఇరవై సంవత్సరాలు వెనక్కి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రాజెక్టులన్నీ కూడా వెళ్ళిపోయినటువంటి పరిస్థితి వాస్తవమా కాదా అని చెప్పి ఈరోజు జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తున్నామని చెప్పి తెలియజేస్తూ ఉన్నా. ఏదైతే కేడబ్ల్యూడి టూ ఏదైతే ఉందో, అంటే ఈ కృష్ణానది జల వివాదాల ట్రిబ్యునల్ ఏదైతే ఉందో దాని మీద ఈ యొక్క ప్రభుత్వ వాదనలు విఫలమని ఏదైతే జగన్మోహన్ రెడ్డి చెప్తూ ఉన్నాడో, ఈరోజు జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాలి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి. ఏదైతే ఈ యొక్క కృష్ణానది జల వివాదాల ట్రిబ్యునల్ టూ వెయ్యడానికి కారకుడు జగన్మోహన్ రెడ్డి కాదా? ఈరోజు సమాధానం చెప్పాలి. ఏదైతే ఈ కేడబ్ల్యూడి టీటీ టూ ఏదైతే ఉందో ఇది తీసుకురావడానికి జగన్మోహన్ రెడ్డి కారణమా కాదా? ఈరోజు ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పవలసినటువంటి అవసరం ఉంది.